రాప్తాడు ఆటోనగర్ పెద్దల ఆధ్వర్యంలో ఈసారి మహా వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. JCB mechanic Shiva, compressor mechanic Jaya, tractor mechanic Ravi, body builder Ramakrishna, tinker Muktiyar, Eicher mechanic Haji, Garadala Shiva సమక్షంలో ప్రత్యేక పూజలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డు వేలం పాటలో మహా వినాయకుని లడ్డూ ప్రసాదాన్ని జెసిబి మెకానిక్ మహబూబ్ పీరా 1,20,000 రూపాయలు వెచ్చించి దక్కించుకున్నారు. గత 3 రోజులుగా సాగిన మహా వినాయక ఉత్సవాల్లో హిందూ, ముస్లిం సహా అన్ని కులమతాలకు చెందిన భక్తులు ఆప్యాయత, అనురాగంతో పాల్గొని స్నేహభావం, సామరస్యానికి నిదర్శనంగా నిలిచారు. భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడంతో భక్తుల సందోహం కిటకిటలాడింది. ఆటోనగర్ మహా వినాయక ఉత్సవాలు భక్తిశ్రద్ధలతో, సామాజిక ఏకతతో విజయవంతంగా కొనసాగాయి. ఈ సందర్భంగా టెంకర్ ముక్తియార్ మాట్లాడుతూ, కుల మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం అందరూ ఒకటే అని తెలుపుతూ అందరూ కలసికట్టుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం చాలా ఆనందంగా ఉంది అని తెలిపారు.
1,20,000 వేలం పాట.
జై జై గణేశ జై.